మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారి బంధువు నిన్న నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం కొలిమిగుండ్లలో ఒక పోలీస్ కానిస్టేబుల్ మీద చేయి చేసుకోవడం, అందరూ చూస్తుండగానే కొట్టడం, ఈ వీడియో చాలా వైరల్ అయింది. చూశారుగా మీరు, ఇంకోసారి ఏమైనా చూస్తారా? చూశారుగా, ఫుల్ వైరల్ అయింది ఈ వీడియో. సరే, ఈ వీడియో మీద ఎవరి బంధువు అని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారో ఆ బీసీ జనార్దన్ రెడ్డి గారు స్పందించారు. ఆయన మీద ఎఫ్ఐఆర్ అయింది, చట్టం తన పని తను చేసుకుపోతుంది, ప్రజాస్వామ్యంలో దాడులకు చావులేదు అని చెప్పి సరే మంత్రి గారు చాలా డ్రామాటికల్గానే స్పందించారు మామూలుగానే. ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, ఒక పోలీసును ఒక tdp నేత బహిరంగంగా కొడితే ఒక్క పోలీస్ అధికారి స్పందించలే, పోలీస్ అధికారుల సంఘం స్పందించలే, వీళ్ళ బాస్ మంత్రి వంగలపూడి అనితా మేడం గారు ఏమేమో రకరకాల వేరే వేరే ఏమో మాట్లాడుతూ ఉన్నారు. ఈ వీడియో మీద కనీసం చర్యలు తీసుకుంటాం మనం, ఇటువంటివి ఉపేక్షించమా, అసలు ఒక్క మాట లేదు. బహుశా మేడం గారు ఏమైనా ఇంటర్నెట్ వాడడం లేదేమో ఫోన్లో, ఈ వీడియో మేడం గారి వరకు వెళ్ళలేదేమో, బహుశా వెళ్ళిన తర్వాత ఏమైనా స్పందిస్తారేమో చూడాలి. మళ్ళీ ట్వీట్లు పెడుతూ ఉన్నారులేండి, జగన్మోహన్ రెడ్డి గారి మానసిక పరిస్థితి మీద చర్చ జరగాలట. ఇంకా లోకేష్ గారి ట్వీట్లు, చంద్రబాబు గారి ట్వీట్లు రీట్వీట్లు గట్టిగానే చేస్తూ ఉన్నారు. మరి ఈ వీడియో సెండ్ అయ్యాక ఏమైనా కనుక ఇంటర్నెట్ పనిచేయడం లేదేమో. ఒక హోంశాఖ మంత్రిగా ఒక కానిస్టేబుల్ మీద ఒక రాజకీయ నాయకుడు చంప చెల్లుమనిపించే బహిరంగంగా కొడితే స్పందించకుండా మౌనంగా ఉంటే మేడం మీరు కోల్పోయేది వాళ్ళ దగ్గర నైతిక గౌరవాన్నే కాదు, వాళ్ళను ఆదేశించే అధికారాన్ని కూడా మీరు కోల్పోతారు. ఇది ముమ్మాటికి నిజం. ఒక పోలీసును కొట్టితే కూడా స్పందించరా? అది వేరే పార్టీ వాళ్ళు పొరపాటున దొబ్బి ఉండింటే, దొబ్బడం కాదు, పొరపాటున మీద ఇట్లా చెయ్యి ఒకసారి ఇట్లా ఇట్లా చెయ్యి ఇట్లా అని నింటే చంద్రబాబు గారు ఈ పాటికి ట్వీట్ చేసు, లోకేష్ గారు ఈ పాటికి ట్వీట్ చేసు, ఆయన ఊపుడు స్టార్ ఉన్నారు, ఈ పాటికి నాలుగు ట్వీట్లు ఊపు ఆ ట్విట్టర్లో. ఒక ఆయన ఊపుడు స్టారు ఊపుడు స్టార్ ఉంటారు, ఆయన ఒక నాలుగు ట్వీట్లు ఈ పాటికి ఊపు ఆ ట్విట్టర్లో. ఇంకా వనిత మేడం గారు అయితే ఇంకా అసలు తనకు మాత్రమే సాధ్యమైన కొన్ని పదాల మాయాజాలాన్ని బ్రహ్మాండంగా ప్రయోగించి ఈ పాటికి మీడియా సమావేశం ట్విట్టర్ ముందు మామూలుగా అది ఒక రేంజ్లో చెలరేగిపోయేవాళ్ళు. ఓ కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు పత్రికలు, టీవీ ఛానళ్ళు, రకరకాల వాళ్ళు పోలీసుల గొప్పతనాన్ని, ప్రజాస్వామ్యం గొప్పతనాన్ని పాఠాలుగా చెప్పేవాళ్ళు. ఈ పోలీసులు వైసీపీ వాళ్ళు ఎవరైనా కనుక ఇట్లా అనిందంటే దాని మీద ఏదైనా ఒక పాఠం పెట్టేవాళ్ళేమో ఒకటో తరగతి పిల్లలకు, ఐదో తరగతి పిల్లలకు, వైసీపీ వాళ్ళ మీద ఇప్పటి నుంచే ద్వేషం నింపేకి ఇంత చేసేవాళ్ళు. కానీ ఒక tdp నేత కాబట్టి బహిరంగంగా కొట్టినా కూడా ఎవ్వరూ కూడా నోరు కిముక్కు అంటలేరు. ఇదా ధర్మం? కనీసం రాజకీయాలు ఓకేనేమో, ఒక నైతిక ధర్మమైనా ఉండదా? ఒక ఒక నైతిక న్యాయమైన అనేది ఉండదా? దాన్ని ఫాలో అవ్వరా మనుషులుగా? ఇంత దారుణమా? ఎవరు స్పందించరా?